మరి అప్పటికి యేసుక్రీస్తు రెండవ రాకడ కల్లా వాడు లైన్లోకి వచ్చి పరిపాలన మొదలు పెట్టాలంటే ఇప్పుడే వాడు భూమి మీద పుట్టే ఉండాలి. కానీ వాడికి కూడా తెలియదు నేను ఇలా అవుతానని. అది విచిత్రం. వాడికి కూడా తెలియదు నేను ఇలా అవుతానని. వాడు ఒక చిన్న దేశపు రాజుగా ఉంటాడు. తర్వాత కొన్ని ఊహించని పరిణామాలు ఎదురై వాడు అగ్రరాజ్య మొత్తం టోటల్ ప్రపంచ రాజ్యానికి రాజు అవుతాడు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇలా జరుగుతుంది, ఒక చిన్న కొమ్ము లైన్లోకి వస్తుందని దానియేలు మరియు ప్రకటన రెండు చెప్పినాయి. తర్వాత ఇప్పుడు అది జరగటానికి ఇందాక నేను చెప్పినటువంటి ఈ నినాదాలు లేవటానికి ఇప్పుడు ఒక సౌకర్యం వచ్చింది. ఎందుకు అందుకే తొందర చాలా దగ్గరలో ఉందని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఒక సౌకర్యం వచ్చింది. ఏంటంటే ఇంటర్నెట్, ఆన్లైన్. ఏ దేశంలో ఎక్కడ ఏం జరిగినా విత్ ఇన్ సెకండ్స్ లో, మినిట్స్ లో మనకు అందుతుంది. అందుతుందా లేదా? రైట్. ఇప్పుడు ఒకప్పుడు వేరే వాడి భాష మనకు అర్థం కాదు. ఇప్పుడు భాషని తర్జుమా చేసేటువంటి సిస్టమ్ కూడా అందుబాటులోకి వచ్చింది. అవునా? ఏఐ ద్వారా. ఇప్పుడు నేను తెలుగు మాట్లాడాను అనుకో, ఇంగ్లీష్ వాడికి ఇంగ్లీష్లో అర్థమైంది, కన్నడ వానికి కన్నడలో అర్థమైంది, తమిళోడికి తమిళ్లో అర్థమైంది. అట్లా వెంటనే భాషని తర్జుమా చేసేటువంటి సౌకర్యం వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడో ఏదో జరిగింది అనేది ఎవరో చెబితే వింటం కాదు, ఎక్కడ ఏం జరిగినా నిమిషాలలో మన దృష్టికి వచ్చేస్తుంది వీడియోస్ రూపంలో. అవునా? ఇక టైం భేదం కూడా లేదు. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ టైం మనకి ఉదాహరణకి ఇక్కడ పన్నెండున్నర అయింది అనుకుందాం. ఇప్పుడు అమెరికాలో టైం వేరు, అవునా? అయినా సరే ఇప్పుడు వచ్చే లైవ్ వాళ్ళు చూడొచ్చు. అంటే వాళ్ళకంటే కొన్ని గంటలు మనం ముందు ఉండొచ్చు, లేదా మనకు కొంచెం వెనక వాళ్ళు ఉండొచ్చు. అయినా సరే ముందు జరుగుతుంది వాళ్ళు ముందు జరుగుతున్న లైవ్ని వాళ్ళు చూస్తున్నారు. ఈ విధంగా మీరు గమనిస్తే టైమ్స్ తేడా ఉన్న ప్రదేశాల్లో సైతం ఇప్పుడు ఇంటర్నెట్ ద్వారా కాల సమస్య కూడా లేదు, అలాగే దూరం అనే సమస్య కూడా లేదు. ఒకప్పుడు ఎక్కడో ఏదో జరిగితే అది మందాకా చేరేటప్పటికి ఒక నెల అయ్యేది. ఇట్లా జరిగిందంట అంట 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 అని అది మందాకా వచ్చేటప్పటికి ఒక నెల అయ్యిద్దంట. అర్థమైందా? అవునా అని. ఇప్పుడు అట్లా కాదు, నిమిషాలలో వచ్చేస్తుంది.
కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే, ప్రపంచమంతా కూడా ఒక నినాదాన్ని తీసుకొచ్చినప్పుడు అది ప్రజలందరిలోనికి స్ప్రెడ్ అవడానికి చాలా ఎక్కువ టైం పట్టదు, చాలా కొద్ది సమయంలోనే స్ప్రెడ్ అవుతుంది. ఒకప్పుడు భాష సమస్య ఉంది, ఇప్పుడు భాష సమస్య లేదు. ఒకప్పుడు టైం సమస్య ఉంది, ఇప్పుడు టైం సమస్య లేదు. ఒకప్పుడు దూరము దగ్గర సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు అది కూడా లేదు. ఎందుకంటే ఇంటర్నెట్ అందరిని తీసుకొచ్చి మా మనందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనకు నలుగురు కనపడ్డారు, వాళ్ళలో ఒకరు అమెరికాలో ఉన్నట్టున్నారు కదా. ఎవరున్నారు అమెరికాలో? అది వందనాలు చెప్పింది సోదరి. అమెరికాలోనే ఉన్నారా మీరు? రైట్ సిస్టర్, అక్కడే ఉన్నారు కదా మీరు? రైట్. చేతులు ఎత్తిన సోదరి అమెరికాలో ఉంది, కానీ ఇప్పుడు లైవ్ లో ఉంది. వాస్తవానికి వాళ్ళకంటే ముందు మనం ఉన్నాం, కొన్ని గంటల ముందు ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అందరం ఒకే సమయం ఒకే దగ్గర కూర్చుని టైం భేదం లేదు, దూరం భేదం లేదు, భాషా భేదం లేదు, మొత్తం కలిసి మాట్లాడుకునే అవకాశం దొరికింది. ఈ సౌకర్యమే ప్రపంచమంతా కూడా ఒక రాజ్యం అవడానికి, ఒక రాజు లైన్లోకి రావడానికి, ప్రపంచమంతా ఆర్థిక వ్యవస్థ అంతా ఒకరి చేతుల్లోకి వెళ్ళడానికి దోహదపడుతుంది, దారులు వేస్తుంది. ఇప్పుడేం లేదు, ఎక్కడ ఏ గొడవ జరిగినా మనకు వచ్చేస్తుంది. అలాగే ఎక్కడ ఏ నినాదం లేచినా మనకు వస్తుంది. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ అవుతుంది. ఇలా జరుగుతుంది. వాస్తవానికి ప్రకటన గ్రంథం ఒక ముప్పై ఏళ్ల క్రితం అర్థం చేసుకోవాలి, లేదా ఒక ఇరవై ఏళ్ల క్రితం అర్థం చేసుకోవాలంటే కష్టం. ఇది ఎలా జరిగిద్ది, ఇది ఎలా జరిగిద్ది, ఇది ఎలా జరిగిద్ది అనిపించింది. నేను సేవలోకి వచ్చిన తొలి దినాల్లో పెద్దల ఉపదేశాలు విని నేను ఆశ్చర్యపోయాను. తర్వాత గ్రంథాన్ని ధ్యానించినప్పుడు, భక్తుల గ్రంథాలు కూడా అధ్యయనం చేసినప్పుడు, వాళ్ళ ఉపదేశాలు కూడా అధ్యయనం చేసినప్పుడు నాకు కూడా స్పష్టమైంది, భవిష్యత్తులో కరెన్సీ చేతుల్లో డబ్బు ఉండని రోజులు వస్తాయి అనేది గ్రంథం చెప్పింది, బైబిల్ చెప్పింది. చేతుల్లో ఏముండని రోజులు వస్తాయి? పెద్దగా చెప్పండి. కరెన్సీ అంటే డబ్బులు, నోట్లు కానీ నాణ్యములు కానీ చేతుల్లో ఉండే పరిస్థితి పోతుంది అనే మాట విన్నప్పుడు అది ఎలా జరిగిద్ది, అసలు డబ్బులు చేతుల్లో లేకుండా ఎట్లా, ఎలా సాధ్యమైద్దని ఇరవై ఏళ్ల క్రితం నా ప్రశ్న. సరే, గ్రంథం చెప్పింది కాబట్టి నేను చెప్పాలి, నేను బోధించా. దేవునికి స్తోత్రం. నేను అధ్యయనం చేసుకున్నాను, ఆలోచన చేసుకున్నాను. ఈ పంతొమ్మిది సంవత్సరాలుగా నేను అది హెచ్చరిస్తానే ఉన్నాను. దేవుని కృపను బట్టి మీ కళ్ళారా మీరే చూస్తా ఉన్నారు ఈరోజు. నేను అప్పటి నుంచి బోధించటం విన్న వాళ్ళు కొంతమంది ఇప్పుడు నా దగ్గరకు వచ్చి అంటున్నారు, ఆ రోజు నువ్వు చెబుతుంటే అది ఎప్పుడో మనం పోయాక వచ్చింది అనుకున్నాం, ఇప్పుడు మన కళ్ళ ముందే జరుగుతుంది కదన్నా అన్నాడు మొన్న ఒక తమ్ముడు. నేను అన్నాను, గతంలో చెప్పిన ఇప్పుడు నీ కళ్ళ ముందు జరిగినాయి కదా, ఇప్పుడు చెప్పే భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్పాను.
ఇప్పుడు చెప్పే కూడా, ఎందుకంటే గతంలో చెప్పినా ఇప్పుడు చెప్పినా నా సొంత ఆలోచనలు నేను చెప్పట్ల, గ్రంథం ఏమి సాక్ష్యం ఇచ్చిందో దాన్ని మాట్లాడుతున్నా. ఇప్పుడు చూడండి ఎంత ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ వచ్చినాయి. దేవునికి స్తోత్రం. అవునా? Account account. ఇంకా నువ్వు జేబులో డబ్బులు పెట్టుకుని తిరిగే పరిస్థితి ఉందా? భవిష్యత్తులో దీన్ని ఇంకా డెవలప్ చేస్తారు. ఇక దొంగల భయం ఉండదు, ఇంక దోపిడీలు ఉండవు, డబ్బు కోసం హత్యలు ఉండవు, మొత్తం మారిపోద్ది. ఓకే, ఇదంతా ప్రపంచాన్ని ఏలే రాజు వచ్చినప్పుడు అందరిని పాలించడానికి అందరి డబ్బు వాని చేతుల్లో ఉంటది అని బైబిల్ చెప్పింది. ఉమ్, ప్రతిదీ చెప్పింది. ఎలా ఉంటది వాని చేతుల్లో అన్నది నా ప్రశ్న. అప్పుడు ఇప్పుడు అర్థమైపోలా? అకౌంట్ల రూపంలో మన సొమ్మంతా బ్యాంకుల చేతుల్లో ఉంది. బ్యాంకులన్నీ ఎవరి గుప్పెట్లో ఉంటాయి? నాయకుని గుప్పెట్లో ఉంటాయి. సో ఇప్పుడు వీళ్ళందరూ ప్రపంచ రాజును ఏర్పాటు చేసుకున్నప్పుడు అందరు అకౌంట్లు ఎవరి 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 గుప్పెట్లో ఉంటాయి? కరెన్సీ కాదు కదా ఇంట్లో కట్టలు దాచిపెట్టుకోవడానికి. స్తోత్రం. గుంట తీసి గుంటలో పెట్టెలు పెట్టడానికి, లేకపోతే ఏదో బాత్రూముల్లో షెల్ఫ్లు చేయించి అందులో పెట్టి దాచిపెట్టుకోవడానికి నోట్ల కట్టలు కాదుగా, అకౌంట్లు. అకౌంట్లలో ఉన్న మనీ ఏం లేదండి. ఎవడన్నా ఏదన్నా నీకు ఏమంటారు దాన్ని యాప్ పంపిస్తే నువ్వు దాన్ని ఓకే చేసుకుంటే నీ అకౌంట్ అంతా క్లోజ్ అయిపోయే పరిస్థితి ఉంది, ఖాళీ అయిపోయే పరిస్థితి ఉంది. అందుకే ఏ సెల్ ఫోన్లో ఏది దొరికితే అది మీరు క్లిక్ చేయొద్దు, అవుట్ అవుతారు, బలైపోతారు దెబ్బకి.